హలో అండి, చాలా హెల్దీగా ఉండే టమాటా బాత్ ఈరోజు. రైసు వాడొద్దనుకునే వారికి ఇలా కొర్రలతోటి, చిరుధాన్యాల్లో ఒకటైన కొర్రలతోటి టమాటా బాత్ రుచికి రుచి ఉంటుంది, హెల్దీగా ఉంటుంది. ఇలా ఒక కప్పో గ్లాసో ఏదైనా తీసుకుని మీకు కావలసిన చిరుధాన్యాల్లో ఏదో ఒకటి, సామలు, కొర్రలు, ఓదలు ఏదో ఒకటి తీసుకోండి. అవి తీసుకుని గ్లాసో గిన్నె కొలత పెట్టుకోండి. కడిగేసి శుభ్రంగా దానిలో నీళ్లు పోసి, ఒక గ్లాసు నీళ్లు పోసి నానబెట్టేసుకోండి. ఇది ఒక గంట నానితే మినిమం గంట నానాలి, ఇంకా ఎక్కువైతే ఇంకా మంచిది. అవన్నీ మీ కుక్కర్లో ఇలా వేసేసుకుని మీ కుక్కర్ విజిల్ని బట్టి పెట్టుకోండి. ఇది ఒకటికి మూడు నీళ్ళు వేసుకుని కొంచెం ఉప్పు, మరీ ఎక్కువ కాకుండా ఉప్పు వేసేసి, ఒకటి పెద్ద విజిల్ వచ్చిన తర్వాత ఒక మూడన్నా చిన్న సెగ మీద రావాలి. చిన్న సెగ మీద మూడు విజిల్స్ వస్తే అప్పుడు కొర్రలన్నీ ఇలా చక్కగా విచ్చులుకుని బాగా వస్తాయి. కుక్కర్లో ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఇవే చాలా తక్కువ మసాలా, మైల్డ్గా ఉండాలి, మసాలాలు మళ్ళీ ఎక్కువ ఉండకూడదు. ఇది కంపల్సరీ వేసుకోండి. అనాస పువ్వు, బిర్యానీ పువ్వు వేసుకుంటాం కదా అది. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇవి వేసేసి వీటిని కొంచెం మరీ ఎర్రగా కాకుండా సగపడి వేయించుకున్న తర్వాత మిగతా అన్నీ వేసేసుకోవాలి. దీనిలో చాలామంది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అవన్నీ వేస్తారు, కానీ అవన్నీ వేసేటప్పటికి మళ్ళీ బిర్యానీ టేస్ట్కి వెళ్ళిపోతుంది. ఇలా సగం వేగిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి వేసేసుకోండి. ఇంకా కారాలు అవి ఎక్కడా వాడడం దీనిలో. అలాగే అల్లం వెల్లుల్లి వేయకుండా ఉత్త అల్లం తురుము వేసుకోండి. అంటే టమాటా బాత్ అంటే అల్లం అయితేనే బాగుంటుంది, అల్లం వెల్లుల్లి వేసేటప్పటికి వేరేగా వెళ్ళిపోద్ది టేస్ట్. ఇలా జీడిపప్పు మీకు కావాల్సినవన్నీ వేసి చూసారుగా, అన్నీ కలిపి వేగేటప్పటికి ఇలా ఎర్రగా వేగిపోయింది. ఇప్పుడు ఇప్పుడు పీస్, గ్రీన్ పీస్, ఈ బఠానీ మీరు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా బాగానే ఉంటుంది. కానీ వేస్తే అదొక రకంగా బాగుంటుంది. టమాటా బాత్కి ఎప్పుడు కూడా ఉంటేనే బాగుంటుంది. ఈ కొంచెం వేగిపోయిన తర్వాత దేశీ టమాటాలు అయితే తక్కువ వేసుకోండి, మామూలు టమాటా అయితే ఎక్కువ వేసుకోండి. ఉప్పు, పసుపు ఇందాక ఒకసారి వేసాం కొర్రల్లో, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాం అనమాట. ఇది టమాటాలు ఎక్కువే ఉండాలి, టమాటా బాతే అన్నాం కాబట్టి దీనికి ఆ పుల్ల పుల్లగా కొంచెం బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. అందుకని ఈ పచ్చి వాసన పోయి మొత్తం టమాటా అంతా ఆయిల్లో ఇలా ఏగిపోవాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. ఇప్పుడు మొత్తం ఏగిపోయిన తర్వాత నీరంతా ఎగిరిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం బయట నుంచి మనం నీరు పోయాలి, కొంచెం నీళ్లు, ఎందుకంటే మళ్ళీ కొర్రలు వేసేటప్పటికి మరీ పొడి పొడిగా అయిపోతుంది అనమాట. కొంచెం తేమ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఉడికించిన ఈ కొర్రలన్నీ వేసేసి కొంచెం ఈ టమాటా గుజ్జంతా దీనిలో కలిసిపోయేటట్టుగా మొత్తం ఇలా కలిపేసేసుకుని ఒక ఐదు నిమిషాలు, అంటే ఈ టమాటా రుచి అంతా కూడా ఈ కొర్రలకి పట్టాలి. ఇలా కొంతమంది అయితే మొత్తం డైరెక్ట్గా కొర్రలు టమాటాలు ఆ బాతులు అన్నీ కలిపేసేసి వేసుకోవచ్చు, కానీ దానికంటే ఇలా బాగుంటుందండి. ఎందుకంటే అవన్నీ మెత్తగా ఉడికిపోయి ఆ పీసు అవన్నీ అంత బాగుండదు. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర కరివేపాకు వేసేసుకుని కొంచెం ఇలా ఐదు రెండు నిమిషాలు ఉంచి తీసేయటమే. మంచి టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. ట్రై చేసి కామెంట్స్ పెట్టండి.